విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదములు, జ్యేష్ఠ 1 2 3 4 పాదములు కలిసి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. ఈ రాశి స్త్రీ పురుషులకు ధనకారకుడైనటువంటి గురుడు 7, 8 స్థానములందు వాహనాధిపతి, భూ గృహస్థానాధిపతి, శని స్వక్షేత్ర స్థితి, రాహువు కేతువ స్థితిలో బాగున్నందువలన యోగ్యమైనటువంటి అన్నపానీయాలు, వాహన లాభం, విద్యాదిక్యత, లోగడ 2 సంవత్సరం నుండి నిలబాటుగా ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవ్వడం, స్వశక్తి సామర్థ్యములచే పైకి రాగలడం, వ్యవహార జయం, జీవన లాభం, మీలో గల చతురత్వంచే ఎంతటి వారినైనా స్వాధీనం చేసుకోవడం, మాటల నైపుణ్యం కలగడం, అధికార వర్గం మీకు అన్ని విధములుగా చేదోడు వాదోడుగా ఉండడం, దూర ప్రయాణములన్నీ కూడా లాభిస్తాయి. ఏ విధమైనటువంటి సంకోచం చెందగా నిర్భయంగా సంచరించి ముందుకు పోగలుగుతూ ఉంటారు. స్వగృహ నిర్మాణము, స్థిరాస్తి వృద్ధి, కోర్టు లావాదేవీలు విజయవంతము, కుటుంబ సభ్యుల వలన మీ గాంభీర్యత పెరుగుతూ ఉన్నది. చెడు ప్రభావం మీపై అంతగా ఉండదు. కుటుంబ కలతలు, భార్యా బిడ్డల మధ్య స్వల్ప ఈతిబాధలు వచ్చినా గృహంలో శుభ కార్యక్రమాలు చక్కగా నెరవేరుస్తారు. అప్రయత్నంగా ధనలాభం కూడా పొందేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అట్లాగనే ఈ సంవత్సరం ఉద్యోగులకు అష్టమ గురు ప్రభావం అంతగా ఉండదు. ప్రమోషన్స్ తో కూడినటువంటి బదిలీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా బాగుంటుంది. కావలసినటువంటి ప్రదేశాలందరికీ కూడా బదిలీలు అవుతారు. అట్లాగనే రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అంత అనుకూలంగా ఉండదు అని చెప్పని తెలుసుకోవాలి. గురుబలం లేనందువలన వ్యవహారాలన్నీ కూడా అనుకూలించవు. అట్లాగనే కళారంగంలో ఉన్నటువంటి వారికి మాత్రం లాభదాయకం. టీవీ సినిమా రంగాలలో ఉన్న వారికి, కవులు, గాయని గాయకులు, దర్శకులు, టెక్నీషియన్స్ అందరికీ కూడా చక్కగా ఉంటుంది. ఈ సంవత్సరం అన్ని రకముల వ్యాపారముల వారికి యోగకాలం. అనుకున్నదంతా కూడా సాధిస్తారు. నూతన వ్యాపారాలన్నిటికీ కూడా శ్రీకారం చుడతారు. అట్లాగనే ఈ సంవత్సరం విద్యార్థులకు శని రాహువుల యోగస్థానంలో ఉండడం వల్ల జ్ఞాపక శక్తిగా బాగుగా ఉండి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. విదేశములు ఉండేటువంటి వారు కూడా చదువు ఎందు రాణిస్తారు. చదువుపై శ్రద్ధ చక్కగా ఉంటుంది. వ్యవసాయదారకులకు గురుని వల్ల అంతగా అనుకూలం ఉండదు. రెండు పంటలు బాగా పండినను క్రిమి కీటకాదుల వల్ల, ప్రకృతి వైపరీత్యముల వల్ల పంట దిగుబడి బాగుండకుండా ఉండేటువంటి అవకాశం ఉన్నది. నష్టాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి వ్యవసాయదారులందరూ కూడా ఆయా పరిస్థితులందరినీ కూడా గమనించుకొని దానికి తగ్గ ప్రయత్నం చేయాలి అని చెప్పి సూచిస్తూ ఉన్నారు. అట్లాగనే స్త్రీలకు అన్ని వర్గాల వారికి బాగుంటుంది. కుటుంబంలో విలువ పెరుగుతుంది. శని రాహు ప్రభావాల వల్ల పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. విలువైనటువంటి వస్తువులు కూడా లభిస్తాయి. మొత్తం మీద ఈ సంవత్సరం అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. అష్టమ గురుడు అపకారం చేయడు. శని రాహువులు బలీయంగా ఉండటం లాభించును. ఎంతటి పనులైనను పూర్తి చేసి గత 2.5 సంవత్సరముల కంటే కూడా ఈ సంవత్సరం ఈ రాశి వారికి చాలా బాగున్నది అని చెప్పని ఈ రాశి వారి యొక్క ఫలితాలు తెలియజేస్తూ ఉన్నారు.